హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కొంచెం బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు, మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, లేదా మేము ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి ఇండస్ట్రీ టైప్లో మనకి బిల్డింగ్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. రన్నింగ్ రెంట్స్ తోటి సేల్కి వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఏం కాదు, ల్యాండ్ పరంగా కూడా చాలా పెద్ద ల్యాండ్, ఏరియా పరంగా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉన్న రైస్ మిల్ మనకి సేల్కి వచ్చిందండి. రన్నింగ్ రైస్ మిల్లు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, లీజుకి ఇచ్చారండి ఆల్రెడీ, ఓనర్స్ అయితే చేయట్లేదు. ఇది అరవై అడుగుల రోడ్డు అనమాట. చూస్తున్నారు కదా, బస్ రోడ్డు అండి, అరవై అడుగుల రోడ్డు. ఒక బస్సు పక్క నుంచి ఒక బస్సు వెళ్ళిపోయేలాగా ఉంది. మనకి పక్కన డ్రైనేజ్ పైన కలవర్ట్లా కూడా వేసారండి సిమెంటు బెళ్ళలతోటి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇదంతా కూడా ఏరియా కమర్షియల్గా యూజ్ చేస్తున్నారండి, ఇండస్ట్రియల్ ప్లస్ కమర్షియల్గా. ఇది మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ. మొత్తం మనకి డెబ్బై సెంట్లతోటి ఈ rice mill, running rice mill మనకి సేల్కి వచ్చిందండి. మిషనరీ తోటి ఆల్రెడీ రన్నింగ్లో ఉంది ప్రస్తుతానికి. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, పైన ఫినిషింగు, సెక్యూరిటీ పరంగా అంతా బాగుంది. ఈ ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్ ఫ్లోరింగు. ఇక్కడ మనకి ఇది ఎంట్రన్స్లో రేకుల షెడ్డు, వర్కర్స్ ఉండేలాగా ఇక్కడ యూజ్ చేస్తున్నారు. దీనికి సపరేట్గా ట్రాన్స్ఫారం కూడా ఉంది ఇక్కడ, చూస్తున్నారు కదా. మొత్తం డెబ్బై సెంట్లో ఉంటుందండి. సో దీనికి పదకొండు లక్షల రూపాయలు సంవత్సరానికి లీజ్ అయితే వస్తుందండి. సంవత్సరానికి పదకొండు లక్షల రూపాయలు లీజ్ అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి ఓపెన్ షెడ్ లాగా ఇచ్చారు. ఇందులో వర్కర్స్ అలాగా యూజ్ చేస్తున్నారు గోడం పర్పస్కి అంతా కూడా. చాలా పెద్ద స్పేస్ అండి. ఇక్కడ మధ్యలో స్లాబ్ ఉన్న బిల్డింగ్ వచ్చింది. ఇది మనకి ఆఫీస్ రూమ్ లాగా వాడుతున్నారు, ఆఫీస్ రూమ్ లాగా. సో దీనికి సపరేట్గా జనరేటర్ కూడా ఉందండి, జనరేటర్ కూడా ఉంది ఇక్కడ. ఇది ఆఫీస్ పర్పస్గా యూజ్ చేసే బిల్డింగు, చూడవచ్చు ఇక్కడ మీరు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు ఏరియాలో సేల్కి వస్తుందండి. ఉయ్యూరు ఏరియాలో సేల్కి వచ్చిన డెబ్బై సెంట్ల రైస్ మిల్ అండి ఇది. ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. రన్నింగ్ రైస్ మిల్లు రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ప్రస్తుతానికి ఎలక్షన్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. సో మనకి విజయవాడ రాజధాని కాబట్టి విజయవాడ రాజధానికి చాలా దగ్గరగా ఉండే ఉయ్యూరు ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మంచి ఇండస్ట్రియల్ ప్రాపర్టీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ అనేది ఫైనలైజ్ చేసుకోవచ్చు, రేట్ మాట్లాడుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి రైస్ మిల్ ఏరియాని. ఇక్కడ మనకి లారీలు అవి పార్క్ చేసుకోవడానికి కూడా చాలా పెద్ద స్పేసు. బ్యాక్ సైడ్ కూడా మనకి బిల్డింగ్ అయితే వచ్చింది.
సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఈ విధంగా ఇండస్ట్రియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, low cost properties, high cost properties, independent houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.